కాకపోతే స్వామి ఆవిర్భావించడము లేదంటే జన్మించడము, మన భాషలో చెప్తే మనం పుట్టడము, దాంట్లో చాలా తేడా ఉంది. స్వామి ఆవిర్భావించినప్పుడు ఆయన స్వయంగా ఎంచుకుంటారు. ఏ ఏ తల్లిదండ్రుల కడుపులో నేను, అంటే ఏ తల్లిదండ్రుల ద్వారా నేను పుడతాను, లేదంటే ఎలాంటి ప్రదేశంలో నేను పుడతాను, ఏ రోజు నేను పుడతాను, ఏ సమయాన్ని నేను ఆవిర్భావిస్తాను, అన్నీ ఆయన ఎంచుకుంటారనమాట. ఆయన ఆయన స్వేచ్ఛతో వస్తారు. అంటే మనలాగా కాదు. మనం ఎలా పుడతాము, మనం మన చేతిలో ఏమీ ఉండదు. పూర్వంలో చేసిన కర్మ ఫలితంగానే మనకి ఏదో ఒకటి ఒక తల్లిదండ్రులు కేటాయించబడతారనమాట. మనం ఏదో ఒక ప్రదేశంలో మనం పుడతాము. కానీ భగవంతుడికి అలాంటి జన్మం అనేది లేదు. ఇది ఎందుకు అంటున్నానంటే కృష్ణుడు గీతలో అంటారు, జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యోవేతి తత్వతః త్యక్త్వదేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. ఎవరైతే నా జన్మ తాలూకా రహస్యాన్ని తెలుసుకుంటారో వాళ్ళకి మళ్ళీ జన్మం అనేది ఉండదు. సో ఇదే ఆ జన్మ తాలూకా రహస్యం. భగవంతుడికి ఏదో ఒక పురాణ పురుషుడితోని లేదంటే భగవంతుడికి ఒక చరిత్ర పురుషుడితోని మనం పోల్చుకోకూడదు. ఆయన ఒక గ్రేట్ పర్సనాలిటీ కాదు, ఆయన దేవాది దేవుడు, హీస్ గాడ్. మనం దాంట్లో కన్ఫ్యూజ్ అయిపోతాం. చాలామంది భగవంతుడికి యుగ పురుషుడు కానీ లేదంటే చరిత్ర పురుషుడు కానీ ఒక గొప్ప పర్సనాలిటీ కానీ అనుకుంటాము, ఏదో సంథింగ్ స్పెషల్ చేసి చూపించారు. కానీ అలా కాదు, ఆయన ఆయన స్వేచ్ఛతో వస్తారు. భగవంతుడు దేవకి వసుదేవ పుత్రుడుగా కుమారుడుగా పుట్టారు. ఎందుకు అంటే వాళ్ళు పూర్వంలోనే చాలా తపస్సు చేశారనమాట. వాళ్ళు ఎప్పుడైతే పృశ్ని మరియు సుతప ఒక శరీరంలో ఉన్నప్పుడు వేలాది సంవత్సరాలు వాళ్ళు తపస్సు చేశారు. ఆ తపస్యాకి భగవంతుడు ఆనందించి వాళ్ళు కుమారుడుగా వచ్చారనమాట. సో మొట్టమొదటిసారి పృశ్ని గర్భగా ఆయన వచ్చారనమాట. ద్వితీయసారి వాళ్ళు కశ్యప్ మరియు అదితిగా పుట్టారు. అప్పుడు భగవంతుడు ఉపేంద్రుడుగా వామన రూపంలో ఆవిర్భావించారనమాట. అండ్ మూడవసారి భగవంతుడు దేవకి వసుదేవ ఒక ఒక గర్భం నుంచి కృష్ణుడుగా అవతరించారనమాట. సో భగవంతుడు ఒక అవతారం అనేది ఆయన స్వయంగా ఎంచుకుంటారు భక్తుల్ని ప్రేమ పంచడానికి. ఆయన దేవాది దేవుడు, ఆయనకి సాధారణ మహాపురుషులతో మనం పోల్చుకోకూడదు. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే కొందరు వాదిస్తారనమాట, దేవాది దేవుడుగా వచ్చినప్పుడు ఆయన రాసలీల ఎందుకు చేయాలి గోపికలతోని మధ్యరాత్రి. కొందరు అంటారు ఆయన పదహారు వేల నూట ఎనిమిది రాణిలతో పెళ్ళి ఎందుకు చేసుకున్నారు, ఆయన ఎందుకు మనకి ఒక ఎగ్జాంపుల్ చూపించలేదు. స్పెషల్లీ కృష్ణుడితో ఇది ఒక పెద్ద కాంట్రవర్సీ అనమాట. రాముడు వచ్చినప్పటికీ అందరికీ కన్విన్స్, మర్యాద పురుషోత్తం. కానీ కృష్ణుడు వచ్చినప్పటికీ ఇలాంటి ప్రశ్నలు బోల్డ్ వస్తాయన్నమాట అందరికీ. కాకపోతే మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఆయన మనతో కంపేర్ చేయడానికి ఆయన ఒక నార్మల్ పర్సన్ అనేది కాదు, ఆయన గాడ్ అనమాట. ఆయనకున్న రూల్స్ మనకున్న రూల్స్ చాలా తేడా ఉంటుంది. సో భగవంతుడితో మనం కంపేర్ చేసుకోకూడదు అనమాట. ఆయన దేవాది దేవుడు, ఆయన స్వేచ్ఛతోనే ఆయన వస్తారనమాట. ఎలా అయితే ఒక జైల్లో మీరు చూ